Please subscribe to our YouTube channel.
Like and share this video.
కలియుగమే మొదలయ్యి 5130 సంవత్సరాలయ్యింది ఇప్పటికి. కలియుగము ఎన్నేళ్లుంది? 4,32,000 సంవత్సరాలలో 5130 అయింది. అందువలే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే, మొత్తము భూమండలమంతా మేరువుకు దక్షిణ భాగంలోనే ఉన్నది, మనకు ఉత్తరాన మేరు ఉన్నది. సరే అని చెప్తున్నాను. ఇలా దీనికన్నా ద్వాపర యుగం రెండింతలు పెద్దది, 8,64,000 సంవత్సరాలు. కృష్ణ పరమాత్మ పుట్టినటువంటి ఆ యుగము చాలా పెద్దది. అందువల్ల 70 ఏళ్లున్న కృష్ణుణ్ణి యువకుడు అని వర్ణించాడు వ్యాస భగవానుడు భారతంలో, భాగవతంలో. 75 ఏళ్ల వాడు యువకుడు అంటే రెండింతలు ఆయుః ప్రమాణం. 120కి 240 ఆయుః ప్రమాణం. విశేషమైన శరీరాలు గల వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆయుః ప్రమాణం. సాధారణమైన జీవనానికే అంత ఆయుః ప్రమాణం. సరే, అది 8,64,000. దానికన్నా ముందటిది త్రేతాయుగం, శ్రీరామచంద్రుల వారు జన్మించిన యుగము. దీనికి 3 రెట్లు పెద్దది, 12,96,000 సంవత్సరాలు. అందుకని వేల ఏళ్లు పరిపాలించారు, వేల ఏళ్లు ఉన్నారు శ్రీరామచంద్రుడు అన్నారు. దానికన్నా ముందటిది కృతయుగము, సత్యయుగం అన్నారు. హరిశ్చంద్రుడు, మాంధాత ఇటువంటి మహాత్ములందరూ పుట్టిన యుగం ఈ కృతయుగం. ఆ కృతయుగ ప్రారంభములోని నాటి మాట మనం చెప్పుకుంటున్నాం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.